నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ పీవీఆర్ రాజు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఏడు వేల పెన్షన్ పంచే కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది చేతివాట ప్రదర్శించారు. మాచర్లపట్నంలోని తొమ్మిదో వార్డులో వార్డు వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీగా పనిచేస్తున్న ముడావత్తు వాలు నాయక్ పెన్షన్ తీసుకున్నట్లు తీసుకుంటున్న ఇరవై ఏడు మంది వద్ద నుండి ఐదు వందల రూపాయలు వసూలు చేశాడని బాధితులు మున్సిపల్ కమిషనర్ కు సమాచారం ఇవ్వడంతో వెంటనే స్పందించిన మున్సిపల్ కమిషనర్ వెంకటదాసు అవినీతికి పాల్పడిన సచివాలయ సిబ్బంది వాలు నాయక్ని వెంటనే సస్పెండ్ చేసి సమాచారాన్ని పై అధికారులకు తెలియజేశారు.
మాచర్ల పట్టణంలో పెన్షన్ల పంపిణీకి సంబంధించి తొమ్మిదవ వార్డు ఎరుకల కాలనీ నందు ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి ఐదు వందల రూపాయలు తీసుకుంటున్నారనే అభియోగం మీద ఎంక్వైరీ చేయడానికి ఈ యొక్క ప్రాంతాన్ని రావడం జరిగింది. ప్రజాప్రతినిధులు కూడా ఈ సమక్షంలోనే, ప్రజల సమక్షంలోనే ఎంక్వైరీ చేయడం జరిగింది. సుమారు ఇరవై ఏడు మంది లబ్ధిదారులు ఈ ప్రజల సమక్షంలోనే ఏడు వేల రూపాయలు ఇచ్చారు, కానీ ఐదు వందల రూపాయలు మరలా తీసుకున్నారు అనే అభియోగంపై వారు వాస్తవంగా ధృవీకరించారు. వీరు ఐదు వందల రూపాయలు ఇచ్చింది వాస్తవం అని చెప్పి వారంతా చెప్పడం జరిగింది. అదేవిధంగా వెల్ఫేర్ సెక్రటరీ బా వాలు నాయకుని కూడా పిలిపించి ఇదే సమక్షంలో ఉన్నారు. ఆయన కూడా అడిగితే తీసుకున్నారని చెప్పి ధృవీకరిస్తూ సంతకం కూడా చేశారు. కాబట్టి ఇరవై ఏడు మందికి సంబంధించి ఈరోజు మాచర్లపట్నంలో ఖచ్చితంగా వారి దగ్గర ఐదు వందలు తీసుకున్నట్టుగా ధృవీకరించారు. కాబట్టి ఇదంతా ధృవీకరణ జరిగింది. కాబట్టి అతన్ని ఎవరైతే మన రూపే కాలనీ వెల్ఫేర్ సెక్రటరీ వాలు నాయకును సస్పెండ్ చేసానికి రికమెండ్ చేస్తున్నాను.
ఇవాళ ఈరోజు ఫస్ట్ తారీఖున ఏడు వేలు పింఛన్ ఇస్తుంటే కొంతమంది పింఛన్ ఇవ్వడానికి వచ్చిన వాళ్ళు లంచం ఐదు వందలు తీసుకొని ఆరు వేల ఐదు వందలు ఇస్తున్నారు. అది మాకు తెలియంగానే కమిషనర్ గారిని తీసుకొని వచ్చాను. ఇక్కడ వాళ్ళందరూ అడిగితే ఇచ్చామని చెబుతున్నారు. ఇలాంటి ఎక్కడ కానీ జరిగితే మాత్రం ఎమ్మటే సస్పెండ్ చేస్తా అన్నారు కమిషనర్ గారు. ఇది ముందు రోజులు కూడా చెబుతున్నాను. గత ఐదు సంవత్సరాలు లంచాలు తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఇక్కడ నారా బ్రహ్మానందరెడ్డి గారు సమక్షంలో ఎక్కడైనా అవినీతి జరగదు. లంచం తీసుకుంటే మాత్రం వాళ్ళ కఠినంగా చర్యలు తప్పవు.
మీతో పని లేదు.
తీసుకున్నారయ్యా, అడిగిండ్రు ఇచ్చినాం.
ఎవరు తీసుకున్నారమ్మా?
దేనికి ఇచ్చారమ్మా?
ఇగో మరి ఇంకా తప్పు చెప్పమన్నారు, చెబుతున్నాం.
ఏ ఎందుకు తీసుకున్నాడు?
అవి మాకు తెలియదు.
పెన్షన్ ఇచ్చి పెన్షన్లో తీసుకున్నాడా?
పెన్షన్లని
పెన్షన్లో ఏమన్నా చెప్పాడా ఐదు వందలు దేనికన్నా ఇవ్వాలని?
ఏం చెప్పాల.
ఎవరికన్నా ఇవ్వాలని చెప్పాడా?
ఆహా, ఎవ్వరికి ఏం చెప్పాల.
అధికారులకు ఇవ్వాలని కానీ?
ఆహా.
ఐదు వందలు అడిగారు, మీరు ఇచ్చారు. ఓకే.
నెక్స్ట్ నువ్వమ్మా.
ఏడు వేలు ఇచ్చిండ్రు. ఆయన ఏం మమ్మల్ని ఏమి అడగలేదు ఐదు వందలు ఇవ్వమని. ముందు వడ్రోళ్ళకి ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన ప్రకారంగా మేము ఇచ్చినాము. ఆయన మేము అడగలేదు. ఏడు వేలు ఇచ్చిండ్రు, ఐదు వందలు ఇచ్చి ఇచ్చినాము.
ఆయన తీసుకున్నాడమ్మా ఐదు వందలు?
తీసుకున్నాడు.